ఈరోజు తారీఖు మే పదిహేడు. అక్కడ ఒక జింగనే కనిపిస్తున్నది కదా, కుక్కల దాడికి వచ్చేస్తున్నది. కొంచెం వీడియో క్లియర్ చేయండి, క్లియర్ చేసి తీసుకో. ఈరోజు మే పదిహేడు తారీఖు రెండు వేల ఇరవై ఐదు. మేము దామగుండం గుడిలో ఇప్పుడు ఆ గుడి కార్యక్రమం చూసినప్పుడు అందరికీ అర్థమవుతుంది కదా. ఇక్కడ రోజే నిన్నే ఒక జింక చనిపోయింది కుక్కల బాటికి, మొన్న ఒకటి చనిపోయింది. అన్నీ మేము ఫారెస్ట్ వాళ్ళకి చెప్తూనే ఉన్నది, అప్పగిస్తూనే ఉన్నది, కానీ లాభం లేదు. ఇప్పుడు చూడండి, అక్కడ ఒక జింక చూడు, కుక్కల దాడికి అది దానికి ప్రాణం ఉంది. ఇంకొక జింక గుండం లోపల ఉన్నది. ఈ రోజే రెండు పోయింది. ఇదో ఏంటి ఇది ఎంత దుర్మార్గం చూడండి. ఇప్పుడు ప్రకృతికి వన్యజీవులకు రక్ష లేకుండా ఇష్టానుసరణంగా దౌర్జన్యంగా ఇది ఒక దుర్మార్గమైన పనిలు కదా. ఇంత ద్రోహం చేయవద్దు కదా. మానవులతో పాటు దానికి కూడా బ్రతకడానికి హక్కు ఉన్నది కదా. రోజు ఇట్లా రెండు మూడు చనిపోయికుంటుంటే ఇప్పుడు ఈ ఒక్క వారంలోనే నాలుగు జింకలు చనిపోవడైంది. అన్ని కుక్కల దాడికి వర్క్ వాళ్ళు కాంట్రాక్టర్స్ ఎవరైనా కూడా దీంట్లో జిమ్మదారి ఎవరు ఉంది, ఫారెస్ట్ పట్టించుకోరు, నేవీ పట్టించుకోరు, ఇక్కడ కాంట్రాక్టర్స్ పట్టించుకోరు, ప్రభుత్వం పట్టించుకోదు. ఇంక ఎట్లా చేయాలి ఇది? ఏ వృక్ష లక్ష వేలాది వృక్షాలు పీకి ఎండబెట్టారు. ఇప్పుడు చూడండి వన్యజీవుల్ని ఎట్లా చంపుతున్నాయి చూడండి. ఎంత దుర్మార్గం. ఇది చూపిస్తాం, కొంచెం ఇక్కడికి రండి. ఉండు ఉండు, మేము ఏం చేయాలి ఏం చేయాలి ఉండు ఉండు, అది కూడా వీడియో తీయాలి, వీడియో తీయాలి. చూడండి పాప ఎట్లా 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 అది అవుతున్నది.
రాజు అక్కడ ఉరుకు, అక్కడ ఉరుకు రాజు.
అక్కడ ఎక్కడికి వెళ్ళిపోతుంది
అక్కడ ఎక్కకుండా మళ్ళీ వస్తాం, ఇక్కడనే వస్తాం మళ్ళీ అక్కడ తెల్లవారు.
లేదు, దానికి కాళ్ళు దెబ్బ తగిలింది కదా,
అది ఉరుకు రాజు, ఉరుకు రాజు. ఉరకకాడ ఉరుకు ఫోన్ బయటకు వెళ్ళాలి.
బయటకు పోతుంటే ఉరికిపోయినా పర్వాలేదు, ఆ లేకపోతే ఉండని.
ఇక్కడ ఇక్కడ అక్కడ కుక్కలు అక్కడ రాజు ఇక్కడ ఇక్కడ పోతే అక్కడ రాని అట్లా గొడవ పడుతున్నాడు.
ఇప్పుడు చూడండి, అది బయటకు ఉరికిపోయినా కూడా ఆ కుక్కలు తిరిగా పట్టుకో, దాని ఒక కాలు ఇరిగింది. ఇంకొక జింగ ఇక్కడ చూడండి, ఇక్కడ రండి, ఇది ఇక్కడ చూడు, దీని పట్టి అది నిరువులు పడి చనిపోయింది. దా చూడు, చూడండి జింగను చూడు. వారంకు మూడు నాలుగు జింగలు ఉంటే ఒక నెలలోనే ఎన్ని జింగలు వెళ్ళిపోతున్నది ఇట్లా చూడండి. ఇది ఇది ఎవరి జిమ్మదారి, ఎవరికి చెప్పాలి? ఇది ఎన్నో సేరి చెప్పడాయింది, కోర్టుని ఆశ్రయించున్నది, అందరికీ ఎవరికి చెప్పినా కూడా ఎవరు పట్టించుకోరు.